Pawan Kalyan గురించి ఏమైనా చెప్పమని ఫ్యాన్స్ అడిగితే చెప్పను బ్రదర్ అంటూ రియాక్ట్ అయ్యి కాంట్రవర్సీ క్రియేట్ చేసిన బన్నీ తన సినిమాలో పవర్ స్టార్ ధమాకా పెట్టుకోవడం ఏంటని అనుకుంటున్నారా? ఇంకా పవన్ బన్నీ మధ్య రాజీ లాంటిదేమీ కుదరలేదు కనుక ఇప్పట్లో అలాంటివేం ఉండవులేండి. ఇంతకీ విషయం ఏమిటంటే, allu arjun హీరోగా నటిస్తున్న దువ్వాడ జగన్నాథం అలియాస్ డీజేలో పవన్ నటించిన గబ్బర్ సింగ్ సినిమాలోని బ్లాక్ బస్టర్ ఎపిసోడ్ అంతాక్షరి లాంటిదొకటి ప్లాన్ చేశారట. ఈ రెండు సినిమాలకి దర్శకుడు harish shankar కావడంతో ఈసారి కూడా అంతాక్షరి మాదిగా పగిలిపోయే సీక్వెన్స్ సిద్ధం చేశాడట. గబ్బర్ సింగ్లో రౌడీలతో అంతాక్షరి పెట్టాలనే ఐడియా పవన్ కళ్యాణ్ది. అయితే దానిని అంత గొప్పగా ఎగ్జిక్యూట్ చేసింది harish shankar. ఆ తర్వాత ఆ సీన్ని కాపీ కొడుతూ చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేశారు. కానీ హరీష్ మ్యాజిక్ రిపీట్ చేయలేకపోయారు. ఇప్పుడు హరీషే తన సీన్ను తాను రీమేక్ చేసుకుంటూ ఉండగా మరి ఆ సీన్ని allu arjun ఎంత హిట్ చేస్తారనేది చూడాలిక.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.